హాయ్ అండి, welcome to my channel. మామిడికాయ పులిహోర చేస్తున్నా. మామిడికాయ ఒకటి చిన్నది తీసుకున్నా, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నా, రెండు ఎండుమిర్చి తీసుకున్నా, పల్లీలు రెండు స్పూన్లు, శనగపప్పు ఒక స్పూను, మినపగుండ్లు రెండు స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూను, ఆవాలు అర టీ స్పూను, ఇంగువ కొంచెం తీసుకోవాలి, నాలుగు రెమ్మలు కరివేపాకు. రైస్ కుక్కర్లో వస్తుంది కదా కప్పు, దాంతో రెండు కప్పుల బియ్యం తీసుకొని అన్నం ఉడికించి ఒక గిన్నెలో వేసుకున్నా. మామిడికాయ తొక్కదీసి కడిగి ముక్కలు కోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. మామిడికాయ పేస్టు అన్నంలో కలుపుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు. అన్నంలోనే ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. మామిడికాయ పేస్టు, ఉప్పు, అన్నం మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు పులుపు ఎట్లుందో టేస్ట్ చూద్దాం. ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఆయిల్ ఈ నూనె పావుతోని నాలుగు పోసిన. అన్నాన్ని బట్టి ఆయిల్ పోసుకోవాలి. అన్నం ఎక్కువ ఉంటే ఆయిల్ కూడా ఎక్కువ పోసుకోవాలి. పచ్చిమిర్చి మధ్య చీల్చుకొని గింజలన్నీ తీసేయాలి. మిగిలిన పచ్చిమిర్చి కూడా ఇట్లనే తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు ఆయిల్లో వేయించుకోవాలి. అట్లనే శనగపప్పు మినపగుండ్లు కూడా వేయించాలి. ఎటన్నా ప్రయాణాలకు పోయినప్పుడు ఇలా చేసుకొని పట్టుకొని వెళ్ళి చక్కగా తినొచ్చు.
ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇవి కూడా నూనెలో వేగనివ్వాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా వేగింది కదా, ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఈ స్పూను ఇంగువ డబ్బాలోనే వచ్చింది. ఇంగువ పావు స్పూన్ వేసుకోవాలి. ఇంగువ తాలింపులో వేసుకుంటే పులిహోర కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, పులిహోర కదా బాగుంటుంది. ఈ పసుపు తాలింపు అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం అంతా తాలింపులో వేసుకోవాలి. అన్నం అంతా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. అన్నం అంతా కలపడం అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. ఈ మామిడికాయ పులిహోర మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర రెడీ అయింది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.